శ్రీ లక్ష్మీ కుబేర వ్రత కథ మొదటి అధ్యాయము. వింధ్య పర్వత ప్రాంతాన మహావృక్ష లతాదులతో విరాజిల్లుచున్న నైమిశారణ్యమునొక మహారణ్యము కలదు. అందు తపోసంపన్నులు, మహాదాది మునులు, పురాణ పండితులు, లోకోద్ధారకులు నిత్యం సన్నిహిత రూపులై సంచరించుచుండెడివారు. ప్రతినిత్యము పురాణ శ్రవణములు నిర్వహించుచు రాబోవు కాలగతి అతి భయంకరముగా ఉపద్రవములతో కూడుకొని ఉన్నట్లు జ్యోతిష్శాస్త్రము వక్కాణించుచున్నది కదా, ఏమి చేయవలెనో ఆలోచించుము అని మునులందరూ నిత్యయాగములు నిర్వహించుకొని ప్రస్తుత విషయ చర్చ కొరకు పురాణ ప్రసిద్ధుండగు సూత మహర్షిని విధి విధానముగా ఆహ్వానించిరి. ఆతిథ్య మర్యాదలనిచ్చి సభావేదిక మీద అలంకరింపజేసి సూతుల వారిని ఈ విధముగా ప్రశ్నించిరి. ఓ సూత మహర్షి, మానవలోకమునందు జనులు ఉపద్రవములను పోగొట్టుకొనుటకు, భార్యాభర్తల అన్యోన్య అనురాగములతో సౌభాగ్య సంతతిని పొందుటకు, దారిద్ర్యాది బాధల నివారణలకు, దైవానుగ్రహమును పొందుటకు ఏదైనా ఒక వ్రతమున్నచో సెలవీయండని కోరిరి. అంత సూతులవారు పురాణ వాంగ్మయమంతయు తన దివ్య దృష్టితో ఆలోచించి, ఓ తపోధనులారా, నేను చెప్పినది ప్రశాంత చిత్తులై వినుడు. మీరు ధన్యజీవులై ఉండి పరులను తరింపజేయు ఒకానొక పవిత్రమైన కుబేర వ్రత విధానమును చెప్పుచున్నాను. ఇది స్కాంద పురాణ వాంగ్మయమునందు తేటతెల్లమగుచున్నది. కలియుగాదియందు ఒకానొక వైశ్యకులజుడు పవిత్రవంతుడై యజ్ఞయాగాది విధులను కడుంగడు భక్తి శ్రద్ధలతో విధులు ఆచరించుచూ ఉండెను. అతనికి కలిమిలేములు కావడి కుండల వలె నుండెడివి. ఏ రోజున ఎంత ధనము కావలినో అంత మాత్రమే ధనము అనుకొనకుండా పొంది జీవనము చేయుచుండెను. అతని కోరిక మేర ధనము లభించక నానావిధ కష్టములు అనుభవించుచు పురాణ వాంగ్మయ విధానమును చదువునారంభించెను. కొన్ని దినములకు ధనప్రాప్తి రూపమగు కుబేర వ్రత విధానమును, ధనలక్ష్మి అనుగ్రహ విధానమును కాంచెను. తాను గాంచిన విధి విధాన సహితముగా వ్రతాదులనాచరించి ఇహ పర సౌభాగ్య అర్ధపుత్ర పౌత్రాధికాది రాజవంతుడై కడకు దైవత్వము లీనమైనట్లు ఉండెను. అతని కథను, అతడాచరించిన కుబేర వ్రత విధానమును, ధనలక్ష్మి అనుగ్రహమును చెప్పుచున్నాను వినుము. కార్తీక మాసమునందుగాని, శ్రావణ మాసమునందుగాని, ఆశ్వయుజ మాసమునందుగాని, మాఘమాసమునందుగాని, ప్రతి మాస పూర్ణిమయందుగాని, ప్రతి గురువారము ఉదయమునందు వ్రతమును ఆరంభించవలయును. దంపతులు కాని ముత్తైదువులైన స్త్రీలతో వ్రతమును ఆరంభించవలెను. ఈ వ్రతము పదకొండు సార్లు చేయునెడల తన మనోవాంఛ శీఘ్రముగా లభించును. ధనలక్ష్మి అనుగ్రహముతో కుబేర రూపమైన ధనప్రాప్తి కలుగుటకు సులభోపాయ మార్గమిదే. మొదటి అధ్యాయము పూర్తి కాగానే మూడు భాగములుగా చేసిన నైవేద్యంలో ఒక భాగం నైవేద్యము సమర్పించి కర్పూర హారతి ఇవ్వవలెను. ఇలా తదుపరి రెండవ అధ్యాయములకు నైవేద్యము సమర్పించి హారతి ఇవ్వవలెను. రెండవ అధ్యాయము. వ్రత నియమ దినమునకు పూర్వము రోజున ఉదయం అభ్యంగన స్నానం ఆచరించి గృహమును నానావిధ రంగవల్లులతో అలంకరించి పూజామందిరాన ఒక పీట నుంచి దానిపై పసుపు వస్త్రమొకటి పరచి బియ్యము పోసి ధనలక్ష్మీదేవి సహిత కుబేరపటమును దానిపై ఉంచి ఒక కలశమును పసుపు పూలతో అలంకరణము చేసి టెంకాయ మీద రవిక నుంచి కలశమును స్థాపించి పూజించవలెను. వ్రతము ముగియు వరకు అఖండ దీపారాధనము ఆవు నెయ్యిలో ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనాదులను చేయవలెను. చాప మీద మాత్రమే పరుండవలెను. ఇది శుభసూచక వ్రత దీక్షగా ఎరుంగవలెను. వ్రత సామాగ్రి అంతయు సిద్ధపరచుకొని తొలుత గణేశుని పూజించి తదుపరి నవగ్రహాలు దిక్పాలకులను వారి వారి మంత్రములతో అర్చించి ఒక కలశము మీద ధనలక్ష్మీదేవిని అష్టోత్తర నామాలతో పూజించవలెను. కుబేరదేవునికి ప్రతిరూపముగా ఒక వెండి రూపాయి ఉంచి లేదా కుబేర ప్రతిమను పంచామృత స్నానాదులను గావించి వ్రత విధానమునందు చెప్పబడిన అష్టోత్తర శతనామాలను చదువుతూ వివిధ పుష్పములతో అక్షతలతో పూజించి గారెలు, బూరెలు, వడపప్పు వివిధ వంటకములతో నివేదన సల్పినచో కుబేరుడు కరుణించి లక్ష్మీదేవి ఆనతితో ధనవంతునిగా చేయగలడని పురాణవచనమై ఉన్నది. పూర్వము కాంచీపురమున దేవదత్తుడు, దేవదూరుడు అను ఇద్దరు వైశ్యులు కలరు. వారిలో దేవదత్తుడు మంచి వ్యాపారవేత్త, సూక్ష్మమైన తెలివిగలవాడు, దానధర్మవంతుడు, బహు సంతానముతో దారిద్ర్యముతో బాధపడుతూ ఉండెడివాడు. దేవదూరుడు భక్తి లేనివాడు, మొండి ధైర్యము కలవాడు, సంతానము భార్యా అన్యోన్యత లేనివాడు, ధనము కలిగిన పిసినారితనముతో అత్యాశచే జీవనము చేయుచుండెడివాడు. వారిద్దరూ వ్యాపార నిమిత్తము అనేక గ్రామాలు తిరుగుతూ దేవవరమనడి గ్రామమునకు చేరిరి. అచ్చట వ్యాపారము సరిగా జరగక తిరిగి అలసిపోయి ఒక దేవాలయమున విడిదిగాంచిరి. ఆ దేవాలయం మహావిష్ణువు, లక్ష్మీదేవి, సూర్యాది నవగ్రహములది. ఇంద్రాది అష్టదిక్పాలకులకు దేవతా పరివారమంతయు నిండి కలియుగ వైకుంఠధామముగా విరాజిల్లుచున్నట్లుండెను. అచట ఆయా దేవతార్చనలను సల్పి ముఖమండప ప్రాంగణమునందు ఇద్దరును భోజనాదులను చేసి నిద్రించిరి. మరునాడు వేకువన నిద్ర మేల్కొని కాలకృత్యాదులను నిర్వర్తించుకొనగా నూరు సంవత్సరాలు నిండబోవుచున్న భార్యాభర్తల వలెనున్న స్త్రీ పురుషులు వచ్చి, నాయనలారా, మీదేవూరు? ఎందు నిమిత్తము ఇచ్చటకు వచ్చిరి? రాత్రి ఇచ్చట నిద్రించితిరి గదా, మీరు సంతృప్తి పొందినారా? మీకేమైనా విచిత్రములు గోచరించినవా అని అడిగెను. అంతా ఆ వర్తకులిద్దరూ అదృష్ట దంపతులకు నమస్కరించి, మాది కాంచీనగరము. మేము దారిద్ర్యముచే కడుంగడు బాధలను పొందుతూ వ్యాపారం కొరకు ఈ పల్లెకు వచ్చినాము. కొద్ది వ్యాపారము చేసినా గాని ఫలము మాత్రం శూన్యం. అందుకే దైవ సన్నిధి యందు నిద్రించుట మేలని ఇచ్చట బసగావించినాము. ఇప్పుడు మరి ఒక గ్రామము తరలి వెళ్ళుచుంటిమని నిరాశగలవారిగా సమాధానమిచ్చితిరి.